ఏదైతే ఆగస్టు 1 సుప్రీంకోర్టు రాజ్యాంగానికి విరుద్ధంగా పార్లమెంట్ లో అమెండ్మెంట్ లేకుండా వర్గీకరణ అంశానికి వ్యతిరేకంగా తెచ్చినటువంటి ఈ యొక్క తీర్పుని నిరసిస్తూ, ఈ యొక్క తీర్పులో మాలలకి రిజర్వేషన్ తగ్గిస్తూ మాదిగలకు పెంచుతుంది అనుకుంటా ఉన్నారు. కానీ దానిలో ఒక క్రిమిలేయర్ పద్ధతి తీసుకొచ్చారు. మందకృష్ణ మాదిగా ఆర్ఎస్ఎస్ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి బీజేపీకి కొత్త దళితుల రిజర్వేషన్ ఎత్తివేసే దిశగా మందకృష్ణ పోరాటం ఈ రోజు వర్గీకరణకు మద్దతుగా వచ్చినటువంటి తీర్పుని వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మహరులైన మాలలు, యుద్ధ వీరులైన మాలల సత్తా ఈ దేశానికి తెలియబోతా ఉందని ఈ యొక్క జంతర్ మంతర్ వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ నుండి ప్రభుత్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఆర్డినెన్స్ తేటానికి వీల్లేదని మాలల శాతాన్ని దృష్టి పెట్టుకోండి, 341 ఆర్డినెన్స్ పెట్టుకోండి, అలాగే రాజ్యాంగాన్ని ఒకసారి నెమరు వేసుకోమని సందర్భంగా ప్రభుత్వాలని, కేంద్ర ప్రభుత్వాలని హెచ్చరిస్తా ఉన్నాం.
పిఎంని సీఎం కూడా ఒకటి అడుగుతున్నాను, మాదిగలకు రిజర్వేషన్ ఎందుకు ఇస్తున్నారు? అది ఒకసారి క్లారిఫికేషన్ నాకు కావాలి. ఎందుచేతనంటే మాదిగల్ని బీసీలో కలపాలి. మాదిగలు కులవృత్తి ఉంది, మాదిగలకి మాదిగ మాన్యాలు ఉన్నాయి. మాదిగల మాంసం పంపితే అది మనం కొనుక్కుని తిని వాళ్ళ బతికెత్తున్నాం. లేకపోతే డప్పు కళాకారులు, ఇకపోతే చేపలు అల్లుతారు, ప్రతి ఇంటింటికి జోళ్లు కొడతారు. ఒక రోడ్డు మీద నాలుగు కర్రలు వేసుకుని ఒక టెంట్ వేసుకుని రోజుకి 2000 రూపాయలు పట్టుకుపోతాడు ఒక జోళ్ళు కుట్టి కార్మికుడు. మరి ఈ రోజున అదే విధంగా పల్లెటూరు గ్రామాల్లో చేపలు అల్లుతారు. అదే విధంగా కాసినటువంటి జాంకాయలు కానీ, మామిడికి నారింజకాయలు కానీ, బత్తాయికాయలు కానీ రైతుల దగ్గర సంవత్సరానికి 50,000 రూపాయలు చెప్పులు తీసుకుని చెట్లకి కాయలు అమ్ముతారు వాళ్ళు. అటువంటి అప్పుడు వాళ్ళని దేంట్లో కలపాలి? బీసీలో కలపాలి. మరి ఈ రోజున మాలలకి కులవృత్తి లేదు. మాలలకి
ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఆర్టికల్ 370 ఏ విధంగా తెచ్చాడో అదేవిధంగా ఈరోజు అన్నదమ్ముల్లా ఉన్నటువంటి ఎస్సీల మధ్య చిచ్చు పెట్టేందుకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కనుసన్నల్లో వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చారు. గతంలో కూడా ఇదే విధంగా సుప్రీంకోర్టులో తీర్పిచ్చారు. ఆ రోజు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ధర్మాసనం దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది, ఆ కేసును కొట్టేశారు. మళ్ళీ ఈరోజు మాదిగల ప్రాబల్యం చూపించుకునేందుకు కిషన్ రెడ్డి, నరేంద్ర మోడీ, మందకృష్ణ మాదిగ వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఈరోజు వర్గీకరణ సమస్య మరలా తీసుకొచ్చాడు. అయినా మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగబద్ధంగా పోరాడతాం. ఢిల్లీ స్థాయిలో మేము ఎక్కడా కూడా వెనకడుగు వేయం. రెండు తెలుగు రాష్ట్రాలు వచ్చిన నా మాల రక్త బంధువులకు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి జాతి ప్రయోజనం కోసం ముందుకు రామని ఈ సందర్భంగా పిలిపిస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.